ఆయన
ఈరోజు నైట్ సలార్ బెనిఫిట్స్ వేస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
అన్నా బెనిఫిట్ షోకి వేరే లెవెల్. అలా ప్రభాస్ అంటే ఉర్రా బాస్. ఆ టైలర్లు ఆ సాంగ్స్ చూసి మెంటల్ పిచ్చెక్కిపోతుంది. అసలు ఆ మూవీ కోసం ఏంటి ఇక ప్రీవియర్ షో పడుతుంది మామూలు కూడా. అలా వన్ ఓ క్లాక్ ఉందన్న, వన్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి త్రీ ఫార్టీ ఫైవ్కి సెవెన్ ఓ క్లాక్కి ఉర్రా మాస్. థియేటర్లో మాత్రం ఉర్రా మాస్ జాతర అంతే. ప్రభాస్ అన్న నా ప్రశాంత్ డైరెక్టరు మామూలు ఉండదన్న తెలుసుగా. కేజీఎఫ్ ఎట్లా
టికెట్ రేటు నలభై రూపాయలు పెంచారు.
అంటే ఇది చాలా భారీ బడ్జెట్ సినిమా అలా. చిన్న సినిమా అయితే పెట్టుకోవచ్చు అలా, భారీ బడ్జెట్ సినిమా కాబట్టి ప్రభాస్ అన్న కోసం వెళ్ళే పెడతాం అలా. అది ఫ్యాన్స్ అది అంతే, అది మా డిపెండ్. ప్రభాస్ అన్న కోసం వెళ్తే పెట్టి చూస్తాం. టికెట్లే దొరుకుతలే వాళ్ళ, అంటే అసలు టికెట్లు దొరుకుతాయి, లైన్లు కట్టి కట్టి బొల్ల దొరికింది టికెట్ వాళ్ళు అట్లా.
ఇప్పుడు మీరు వెళ్తారా నైట్ షోకు?
నైట్ షో వెళ్ళాలన్న పక్కా. నిద్ర పడుతుంది, ఎట్లా పడుతుంది నిద్ర? ఆ సినిమా నిన్న నుంచే నిద్ర పడుతుంది, నిద్ర పడుతుంది. ఇలా పన్నెండు గంటలు వెయిట్ చేసి వన్ ఓ క్లాక్ షోకి వెళ్ళి చూసిన తర్వాత మాట్లాడుకుందాం వల్ల శ్రీరాములు థియేటర్ కాడ కలుద్దాం రండి.
మీరు ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తారు అనుకుంటారు?
రేపు ఒక్కరోజే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ రాసి పెట్టుకో, ఐదు వందల కోట్లు వన్ డే, రెండో రోజు వెయ్యి కోట్లు కలితే రాసి పెట్టు. అలా అది ప్రభాస్ సినిమా అలా దొరుకుతలే అలా. ముంబైలో కూడా టికెట్లు దొరుకుతలే అలా. కటౌట్ వేసిన అలా ప్రభాస్ది, షారుఖ్ ఖాన్ కటౌట్ కూడా తేలే, ప్రభాస్ కటౌట్ వేసిన అంటే అట్లుంటుంది మళ్ళీ ప్రభాస్ తోటి అది అలా.
ఇప్పుడు ఈరోజు షారుఖ్ ఖాన్ డంకీ రిలీజ్ అయింది. షారుఖ్ ఖాన్కు ఆల్రెడీ రెండు సినిమాలు వెయ్యి కోట్లు దాటిన కేటగిరీలో ఉన్నాడు. అది ఈ ఇయరే, పఠాన్ ఒకటి, జవాన్ ఒకటి. మరి ఇవి డంకీ వర్సెస్ సలార్ రెండిట్లో ఏది ఎక్కువ కలెక్ట్ చేస్తుంది అనుకుంటారు?
అలా డంకీ అంటే అది బొబ్బాయిలు అంతా తెలుగులో అంతా ఆడుతూ ఆడో తెలియదు, అంటే నెగిటివ్ టాక్ వచ్చింది. మళ్ళీ ప్రభాస్ అలా ఊరా బాస్ అలా తెలుగు ఫ్యాన్స్ చచ్చిపోతా అలా. ఎందుకంటే మళ్ళీ హీరో మళ్ళీ హీరో అంటే ఒక్కొక్కరు ప్రాణం ఇస్తాం అలా, అలాంటి సినిమా వదులుకుంటావు అలా.
ఇప్పుడు వేల కోట్లు కలెక్షన్ కావాలి అంటే మన తెలుగు ఆడియన్స్ ఒకటి చూస్తే కాదు కదా, వరల్డ్ వైడ్ చూడాల్సిందే కదా.
అన్నా ప్రభాస్కి వరల్డ్ వైజ్ ఫ్యాన్స్ ఎందుకు అన్న బాహుబలి అలా. అసలు వరల్డ్ పాన్ ఇండియా సినిమాలే ప్రభాస్ వచ్చింది అలా. బాహుబలి సినిమాతోని పాన్ ఇండియా తెచ్చిందే ప్రభాస్. ఆయన సినిమాలు నడవకపోతే ఎవరి సినిమాలు నడిస్తే అలా అట్లుంటుంది అలా. మీకు తెలియదు అలా, బయట సిచ్యువేషన్ వేరే ఉంటుంది అది.
సరే, సాయంత్రం నైటు థియేటర్ కాడ కలుద్దాం.
అలా శ్రీరాములు థియేటర్ కాడికి రా, ఒక్కటి గంటలకు షో, రెండు మూడు మూడున్నరకు రా, రివ్యూ చెప్తా, గుద్ద ర్యాప్. జై ప్రభాస్.